మేడం దీపాదాస్ మున్సి గారు ఈ మేనిఫెస్టో తెలుగు తెలుగు కాపీని తెలుగు కాపీని విడుదల చేస్తున్నారు గౌరవ మంత్రివర్లు శ్రీధర్బాబు గారు రోహిత్ చౌదరి గారు వేం నరేందర్ రెడ్డి గారు మా అభ్యర్థి రానం నాగేందర్ గారు అంజన్ కుమార్ యాదవ్ గారు అధరుద్దీన్ గారు ఫెరోజ్ గారు సీనియర్ నాయకులు మేనిఫెస్టో కమిటీ సభ్యులందరూ అదేవిధంగా మా డీసీ అధ్యక్షుడు రోహిన్ రెడ్డి గారు గౌరవ పెద్దలు చిన్నారెడ్డి గారు వీరందరి సముఖ్యంలో ఇవాళ ఈ మేనిఫెస్టో కాపీని విడుదల చేయడం జరుగుతూ ఉంది